Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహేమకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు శుక్రవారం వచ్చే శుక్రహోర సమయంలో ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసినట్లయితే మీకున్న అన్ని ఇంట్లో ఉన్న దరిద్రాలు, దిష్టి, శూన్యం, చెడు శక్తి ఇలాంటివి ఏది ఉన్నా సరే తొలగిపోయి ఇంట్లో ఆరోగ్యమైన వాతావరణం, అలాగే సుఖ సంతోషాలతో ఉండే ఒక వాతావరణం అనేది ఏర్పడుతుంది. అంతేకాకుండా మీరు ఏదైతే అప్పుల బాధతో ఇబ్బంది పడుతూ ఉంటారో, మీరు వ్యాపారం బాగా జరగలేదని బాధపడుతూ ఉంటారో, మీ ఇంట్లో ఒక శుభకార్యం జరగలేదని కష్టపడుతూ ఉంటారు, ఇవన్నీ జరిగేదానికి కూడా ఇప్పుడు చెప్పబోయే పరిహారం మీరు శుక్రవారం చేసే శుక్రహోర సమయంలో చేసే పరిహారం అనేది ఎంతగానో మీకు మంచి ఫలితాన్ని అనేది ఇస్తుందండి. ఈ ఫలితానికి కావాల్సింది ముఖ్యంగా బిర్యానీ ఆకులు. ఒక 6 బిర్యానీ ఆకులు అనేది తీసుకోవాలి. మనం శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి చక్కగా పూజ అనేది చేసుకుంటూ ఉంటాం. పూజ అంతా అయిపోయిన తర్వాత మనం శుక్రవారం వచ్చే శుక్రహోర సమయం అనేది సాయంత్రం 8 నుంచి 9 లోపల ఉండే సమయాన్ని శుక్రహోర సమయం అంటాం. ఈ సమయంలో ఏ పని చేసినా కలిసి వస్తుంది. మనం ఏదైనా పరిహారాలు చేసినా ఆ పరిహారాలకి ఫలితం అనేది వస్తుంది. ఒక మంచి కార్యం తలపెట్టినప్పుడు అది సక్సెస్ అవుతుంది. ఒక బంగారం అనేది 1 గ్రాము కొన్నప్పుడు మనం వచ్చే నెలకల్లా ఒక 2 గ్రాములు ఎక్స్ట్రా కొనటం, ఇలాంటి ఆశీర్వాద ఫలితం అనేది దక్కుతుంది ఈ శుక్రహోరాలో. ఈ శుక్రహోర సమయంలో మనకున్న దరిద్రాలు పోగొట్టుకోవటానికి, నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవటానికి, వీటన్నిటికి కూడా ఇప్పుడు చెప్పబోయే ఒక మంచి పరిహారం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా చేసుకోదగ్గ పరిహారం, అంతేకాకుండా చేసుకోవాల్సిన పరిహారం కూడా. ఎందువల్లంటే మనం ఇంట్లో ఉన్న వస్తువులతో ఏదో అక్కడికి పోయి ఇక్కడికి పోయి స్వామివారికి డబ్బులు ఇచ్చి చేయించుకోకుండా, పూజలు ఏదో చాలా తెలియని వస్తువులు ఎక్కువ ఖర్చు పెట్టాలి ఇలా అనుకోకుండా, మన ఇంట్లో ఉన్న ఈజీ తేలికైన ఒక సులభమైన పద్ధతిలో తక్కువ ఖర్చులో చేసుకోదగ్గ పరిహారాలు కాబట్టి ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సినవండి. మనం చేసే చిన్న చిన్న ప్రయత్నాలే మన జీవితాన్ని ఒక మార్పు అనేది కల్పిస్తుంది. మనం ఎంత కష్టపడినా దానికి అదృష్టం అనేది తోడు రాకపోతే కలిసి రాదు అంటాం కదా. అలాంటి అదృష్టం కొని తెచ్చుకోవటానికి ఇలాంటి చిన్న చిన్న ప్రయత్నాలు అనేది చేసినప్పుడు మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. చక్కగా మీరు 6 గంటల పైన దీపం అనేది పెట్టుకొని పూజ అనేది చేసుకో ఉంటారు. తర్వాత 8 నుంచి 9 లోపల ఒక 6 బిర్యానీ ఆకులు అనేది తీసుకోండి. 6 బిర్యానీ ఆకులు, వీటితో పాటు ఒక నల్ల మిరియాలు 6 నల్ల మిరియాలు, 6 బిర్యానీ ఆకులు తీసుకొని మీ చేతిలో ఆ సమయంలో 8 నుంచి 9 సమయంలో చేయండి. చక్కగా వీటి 6 బిర్యానీ ఆకులు 6 మిరియాలని చేతిలో పట్టుకొని మన వరాహ్యమ్మ ముందు నిల్చుకొని చక్కగా మీ మనసులో ఉన్న కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక అంతా తీరిపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోండి. అంతేకాకుండా మీరు దేనికోసమైతే చేస్తున్నారో అదంతా సక్సెస్ అవ్వాలి, లేకపోతే ఏదైనా దృష్టి దోషాలు తొలగాలి, మాకు చిడిచిడిగా ఉంది, ఇంట్లో ఏది కలిసి రావటం లేదు అనుకుంటారో అవన్నీ తొలగిపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా వారాహ్యమ్మ దగ్గర మనస్ఫూర్తిగా కోరుకొని ఈ యొక్క బిర్యానీ ఆకు, మిరియాలు, ఒక సాంబ్రాణి, మనం సాంబ్రాణి వేసుకుంటాం కదా, గంట ఉంటుంది. ఇనుములో కొంతమంది పెట్టుకో ఉంటారు, కొంతమంది ఇత్తడిలో పెట్టుకో ఉంటారు. ఏదైనా సరే అందులో వేసేసి పచ్చకర్పూరం లేకపోతే మామూలు కర్పూరం ఒక 2 బిళ్ళలు అనేది పెట్టి వెలిగించి మీరు దాన్ని అగ్నిలాగా చేసేయాలి, మంట పెట్టేయాలన్నమాట. ఆ మిరియాలు, బిర్యానీ ఆకు కర్పూరంలో బాగా కాలి బూడిదైపోవాలి. తర్వాత వెలుగుతున్నప్పుడే మీరు ఏం చేస్తారంటే ఆ వెలుగు, ఆ పొగ అంతా మీ ఇంటిలో చుట్టూ 4 మూలల, మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటాయి అన్ని గదుల్లో, హాల్లో, వంట రూము, తర్వాత బెడ్రూమ్ అన్నిటిలో వచ్చి ఆ ధూపం అనేది చూపింది. ఆ ధూపం అలా చూపించడం వల్ల మీ ఇంట్లో ఉన్న ఎటువంటి చెడు శక్తి అయినా సరే పారిపోవాల్సిందే. అలాగే చెడు శక్తి పారిపోయి మంచి శక్తి అనేది వచ్చిందంటే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతుంది. ఇంతవరకు ఏదైనా ఉన్న కన్దృష్టి అంటారు కదా, మామూలుగా ఈ నరదృష్టికి నల్లరాయైనా పగిలిపోతుంది అంటారు. అట్లాంటి నరదృష్టిని దూరం చేసుకోవటానికి కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ బిర్యానీ ఆకు పరిహారం అనేది ఎంత మంచిగా ఉపయోగపడుతుంది. ఇలా సాంబ్రాణి ధూపంలాగా మీరు 4 మూలల ఆ పొగననేది వేసి తర్వాత అంతా భస్మం అయిపోయిన తర్వాత ఆ బూడిదని డిస్పోజ్ అనేది చేసేయచ్చు అనమాట. ఇలాగా మీరు ఒక 3 వారాలు కూడా వరుసగా చేసుకుంటే కూడా మీకు మీ ఇంట్లో మీలో అంత వాతావరణం అనేది మార్పు అనేది తెలుస్తుంది. అంటే అంత మంచి పాజిటివ్గా ఇంతకు ముందు కంటే కూడా బెటర్గా అనేది మీరు ఒక ఇది చేయగలుగుతారు. అసలు ఇలా ఎందుకు కాల్చాలి అనే దానికి కూడా ఒక విషయం చెప్తానండి. ఇంకొక పరిహారం ఏంటి అంటే ఒక బిర్యానీ ఆకు, ఒకే ఒక బిర్యానీ ఆకు అనేది తీసుకోండి. ఈ బిర్యానీ ఆకు పైన మీ కోరిక ఏదైతే తీరాలో, పని జాబ్ రావాలి, లేకపోతే మా భార్యాభర్తలు కలవాలి, మా బిడ్డకి పెళ్ళి కావాలి, మా కొడుక్కి జాబ్ కావాలి, మా ఉద్యోగం బాగా ఇంక్రిమెంట్ రావాలి, మా వ్యాపారం బాగా రావాలి, మా ఆర్థిక ఇబ్బందులు తొలగాలి, మా అప్పులు మా అప్పులన్నీ తీరిపోవాలి, ఏదైనా సరే మీ ఒక కోరిక అనేది ఏ పెన్ను ఇంకుతైనా నలుపు కాకుండా రెడ్, గ్రీను, బ్లూ ఏదైనా ఉపయోగించి ఆ ఆకు మీద రాసుకోండి. రాసుకున్న తర్వాత మీరు వారాహ్యమ్మ పాదాల ముందు పెట్టేసి దండం పెట్టుకొని దీన్ని కూడా అలాగే దీపంలో కాల్చి మీరు ఆ అగ్నికి ఆహుతి ఇచ్చేయాలన్నమాట. అంటే వారాహ్యమ్మ ముందే మంట పెట్టేసేయండి. ఎందువల్లంటే అమ్మ తప్పకుండా మాకు ఈ కోరిక తీర్చాలి నువ్వు అని చెప్పి వేసేసేయండి. ఎందువల్లంటే మనం ఒక గుడుల్లో ఎక్కువగా వారాహ్యమ్మ టెంపుల్స్లో అలా చూసుకుంటే పంచమికి ఎక్కువగా హోమం అనేది చేస్తారనమాట. ఈ హోమంలో పట్టు చీరలు, పండ్లు, అమ్మవారికి ఇష్టమైనవన్నీ వేస్తారు. ఎందువల్లంటే అవన్నీ అమ్మకు చేరుతాయి అనే ఉద్దేశంతో. అలాగా అమ్మకి చేర్చేదానికి హోమం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది, చాలా ముఖ్యమైనదన్నమాట. కాబట్టి మనం ఇంట్లో పెద్ద పెద్ద హోమాలు అనేవి ప్రతి వారం డైలీ అనేవి చేసుకోలేం. కాబట్టి ఇలా మనం బిర్యానీ ఆకులు మన కోరికల్ని అమ్మవారికి తెలపటానికి ఇలా అగ్నికి హోమంలాగా భావించి అమ్మవారికి సమర్పించినట్లయితే ఖచ్చితంగా అమ్మవారికి చేరుతుంది. అమ్మవారు మన కోరికలు తప్పకుండా తీరుస్తారు. అందువల్లే ఈ కాల్చటం, మీరు మంట పెట్టి అమ్మకి ఆ అగ్ని ద్వారా సమర్పణ అనేది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అందువల్లే అలా చేయమంటున్నానండి. తప్పకుండా ప్రయత్నించండి. ఈ రెండు ఈ విధంగా ప్రయత్నించినందువల్ల తప్పకుండా మీ కోరికలు అనేవి తీరుతాయి. అలాగే మీ దగ్గరున్న ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మంచి పాజిటివిటీతో మీకు ఆరోగ్యం, సిరి సంపదలు అన్నీ కలుగుతాయి. ఏదైనా సరే ఒక నమ్మకంతో చేసినప్పుడు అది నమ్మకం మనకు గెలిపిస్తుందండి. కాబట్టి నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.